మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. అశోక్, ఒకవైపు బీఆర్ఎస్ కవిత వెనకాలన్నది కాంగ్రెస్ అని ఆరోపిస్తుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ రియాక్షన్ ఏంటి?
రైట్, కాంగ్రెస్ మొత్తం జరుగుతున్నటువంటి పరిణామాలను నిశ్చితంగా గమనిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆచితూచి దానికి సమాధానాలు ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే నిన్న ఏదైతే కవిత ప్రెస్ మీట్ పెట్టిందో ఆ కవిత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా మహేష్ గౌడ్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్లో కావాలని కేసీఆర్ని ఈ కాళేశ్వరం అనే సబ్జెక్టు నుంచి తప్పించడం కోసమే ఇలా నాటక కొత్త నాటకం ఆడుతున్నారని చెప్పి తను ఏదైతే ఎండార్స్ చేసిందో అటు హరీష్ రావు గారి, సంతోష్ రావు గారి ఇలా చేశారు, దీంట్లో అవినీతికి పాల్పడ్డారని చెప్పిన తర్వాత కూడా దానికి సంబంధించిన దానిపైన ఎవరు మాట్లాడలేదన్న ఒక సూచన ఇచ్చే విధానం అయితే ఆయన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఏదైతే సస్పెండ్ చేయడం జరిగిందో దాని తర్వాత పూర్తిగా ఇది మాకు సంబంధం లేని మ్యాటర్, ఇది కుటుంబానికి సంబంధించినటువంటి మ్యాటర్, కల్వకుంట్ల కుటుంబానికి వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆస్తి తగాదాలకు సంబంధించినటువంటి మ్యాటర్గానే చూడాలి, ఇందులో మా ప్రమేయం ఏం లేదంటూ ముందుగానే తమ వైపు వేలు చూపుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఆడిస్తున్న నాటకంగా చాలా మంది చెప్తున్న నేపథ్యంలో అటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులుగా బహిరంగంగానే మాట్లాడుతున్న నేపథ్యంలో దాన్ని దాన్ని తిప్పికొట్టే విధంగా కూడా మహేష్ గౌడ్ మాట్లాడిన నేపథ్యం చూసాం. అయితే గతంలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఏదైతే గతంలో మంత్రి పదవులకు సంబంధించిన దాంట్లో కవిత కూడా మంత్రి పదవిగా మంత్రి పదవిగా తను ప్రమాణ స్వీకారం చేస్తారని ఒక ఊహాగానాలు వచ్చాయి. దానికి సంబంధించి ఢిల్లీలో చాలా మంది కలిశారని చెప్పి కూడా ఊహాగానాలు వచ్చాయి. ఇక్కడ ఉన్నటువంటి సీఎం కావచ్చు, పీసీ ప్రెసిడెంట్ కావచ్చు దాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తారని చెప్పి కూడా కొట్టిపారేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదే క్వశ్చన్ మనం అడగడం జరిగింది మహేష్ గౌడ్ని. కానీ అలాంటిది ఏమీ లేదని, అలాంటిది మా దృష్టికే రాలేదని చెప్పి, ఒకవేళ అలాంటిది వచ్చినా మేము ఒప్పుకోమన్న విధానాన్ని కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఇచ్చే ఇచ్చే ప్రయత్నం అయితే ఆయన చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ఒకవేళ ఆమె మా దగ్గరికి వస్తే కూడా అది హైకమాండ్ చూసుకుంటున్నటువంటి నిర్ణయం, మాకు సంబంధం లేని విషయం అనుకుంటూ కూడా ఆయన చెప్ప చెప్పిన నేపథ్యం అయితే చూస్తున్నాం. కానీ ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలను అయితే రాజకీయ లబ్ధి కోసం ఏ విధంగా వాడుకోవాలన్న దాన్ని మాత్రమే చూస్తుంది. కానీ కుటుంబానికి సంబంధించి తగాదాలకు సంబంధించిన మాత్రం మాత్రం మాకు ఎలాంటి సంబంధం లేదని ఒక సూచన ఇచ్చే ప్రయత్నం అయితే మహేష్ గౌడ్ చేస్తున్న ప్రయత్నం చూస్తున్నాం మనం.
ఎస్ అశోక్, ఇక కవిత కాంగ్రెస్ లోకి వస్తే పార్టీ నాశనం అవుతుందంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. కవిత తండ్రి పెట్టిన పార్టీనే నాశనం చేశారన్నారు అనిరుద్ రెడ్డి. ఆమె పార్టీలోకి వస్తే రేపు కాంగ్రెస్ పార్టీని కూడా నాశనం చేస్తారన్నారు అనిరుద్ రెడ్డి.
వాళ్ళ నాయన పెట్టిన పార్టీని ఈరోజు నాశనం చేస్తుందంటే రేపు మన పార్టీని కూడా చేయగలుగుతారు వీళ్ళందరూ.
మరింత సమాచారం అశోక్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. అశోక్, ఒక పక్క అసలు సంబంధమే లేదు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ చాలా గట్టిగా ఖరాఖండిగా చెప్తుంది. కానీ నేతలు మాత్రం కాంగ్రెస్ లోకి జాయిన్ అవుతారన్న ఆలోచన కాదు, కాంగ్రెస్ అన్న ఆలోచన కూడా రానివ్వద్దని ఖరాఖండిగా చెప్పడమేనా ఉద్దేశం?
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో ఏదైతే బీసీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ వచ్చిందో అప్పుడు కవిత సొంత సంబరాలు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఆ నేపథ్యంలో కూడా కవిత కాంగ్రెస్కి సపోర్ట్గా మాట్లాడుతుంది, త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుందన్న వార్తలు వచ్చాయి. బట్ అలాంటిది ఏది జరగలేదు. కొన్ని ఊహాగానాలు వచ్చినప్పుడు కూడా అది కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు, దాన్ని కొట్టిపారేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. బట్ ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో ఉంచుకొని అటు మహేష్ గౌడ్ కూడా హైకమాండ్ చూసుకుంటుంది అన్న ఒక సూచన ఇచ్చిన నేపథ్యంలో, ఒక అభిప్రాయాన్ని తెలియజేసిన నేపథ్యంలో కింది స్థాయి క్యాడర్ ఎవరైతే ఉన్నారో జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా దీనిపైన నోరెత్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ సొంత పార్టీలోనే తన తండ్రి నిర్మించినటువంటి పార్టీలోనే ఇంత గందరగోళం సృష్టించినటువంటి కవిత మన పార్టీలోకి వస్తే ముందే కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది, ఏదైనా మాట్లాడొచ్చు, ఏదైనా తమ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు అన్నటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్లో ఉంటుంది. అలాంటి కవిత ఇలాంటి పార్టీలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా పార్టీని నాశనం చేసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అనిరుద్ రెడ్డి లాంటి నాయకులు మాట్లాడుతున్నారు. అలాగే కింది స్థాయి క్యాడర్ కూడా దీనిపైన పూర్తిగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. పార్టీలోకి వస్తే విభిన్నంగా ఉంటుంది, ఖచ్చితంగా దీనిపైన ఏదో గొడవలు కూడా విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్న భావనను వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఒక్కరొక్కరుగా బయటకు వచ్చి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ మనకు చూస్తున్నాం. ఎందుకంటే పైన ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరు కూడా మాట్లాడలేదు దీనికి సంబంధించి, ఒక మహేష్ గౌడ్ తప్ప మిగతా నాయకులు ఎవరు కూడా దీని గురించి స్పందించిన పరిస్థితి లేదు. వాళ్ళు నిశ్చితంగా గమనిస్తున్నారు ఏం జరుగుతుందన్న దానిపైన చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఏదైతే జరుగుతున్నటువంటి స్పెక్యులేషన్స్ ఉన్నాయో దాన్ని బట్టి కింది స్థాయి నాయకులు మాట్లాడుతున్న నేపథ్యం చూసాం. పార్టీలోకి తనని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోవద్దని చెప్పి, అవసరమైతే ఏసీసీని కూడా కలుస్తాం, ఏసీసీ కూడా లెటర్ రాస్తామని చెప్పి కూడా అనిరుద్ రెడ్డి లాంటి నాయకులు మాట్లాడుతున్న నేపథ్యంలో పార్టీ ఏ విధంగా డెసిషన్ తీసుకోబోతుంది, దీనికి సంబంధించిన దానిపైన కవిత రేపు మాట్లాడిన తర్వాత ఏ విధంగా ఉండబోతుందో మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
ఎస్.